హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసేయండి, సపోర్ట్ చేయండి. ఓకే, ఈరోజు బ్లాగ్ ఏంటంటే నేను కొన్ని శారీస్ తీసేసుకున్నాను, చూపిస్తా. ఇప్పుడు వినాయక చవితి వస్తుంది, వరలక్ష్మి శుక్రవారం వస్తుంది, నెక్స్ట్ దసరా, నెక్స్ట్ వినాయక చవితి, ఇవన్నీ వస్తున్నాయి కదా. చిన్న చిన్న శారీస్ అయితే ఖచ్చితంగా అవసరం ఉంటుంది. కుంకుమ పూజ అని కొన్ని కొన్ని చిన్న చిన్న పూజలు ఉంటాయి కదా, వాటికైతే ఖచ్చితంగా అవసరమే. వాటి కోసం below five hundred, three fifty to five hundred లోపు శారీస్ అయితే మాంగళ్యాలు చాలా బాగున్నాయి. నేను వేరే షాపింగ్ మాల్స్లో చూడలేదు, తెలియదు వేరే. అయితే మాంగళ్య షాప్లో తీసేసుకున్నాను, చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. అయితే కొన్ని చూపిద్దాం అనుకుంటున్నా మీకు. ఓకే, ఇదైతే ఒకటి ఈ శారీ తీసేసుకున్నా, కనిపిస్తుందా మీకు? చూడండి, ఇట్లా బార్డర్ అయితే ఇలా వచ్చింది, కింద ఇలా చెక్స్ వచ్చినాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి ఇట్లా శారీ మొత్తము. చాలా బాగుంది చూడ్డానికి అయితే. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇట్లా వేసుకుంటే చూడండి, బాగుందా? మనలాంటి వాళ్ళకైతే చాలా మనలాంటి వాళ్ళకైతే చాలా బాగుంటుందని నేను తీసుకున్నా మన ఏజ్ వాళ్ళకి. కలర్స్ కలర్స్ అయితే ఇట్లా మన వాళ్ళకి బాగుంటాయి. పెద్దవాళ్ళు అంటే కొంచెం డల్ డల్గా ఉంది, ఇట్లా ఎందుకు తీసుకొచ్చినావో, ఇలాంటి శారీ ఎందుకు అని అంటారు. మనలాంటి వాళ్ళకైతే ఇలాంటి కలర్స్ మనకు తెలుసు కాబట్టి కట్టుకుంటే లుక్ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి మనం ఇలా కొనుక్కోవడానికి ఇష్టపడతాము. అందుకని ఇట్లా తీసేసుకున్నా. ఇలానే సేమ్ ఇదే డిజైన్, ఇదే ఇలానే ప్రింట్ ఇలానే వచ్చింది, చెక్స్ ఇలానే మొత్తం సేమ్ శారీస్ ఒక సిక్స్ తీసుకున్నాను నేనైతే. ఒకటేమో ఈ కలర్ తీసేసుకున్నా చూడండి, ఈ కలర్ అయితే బాగుంది, ఆ కలర్ కూడా బాగుంది. రెండు అన్ని సేమ్ సేమ్ తీసేసుకుంటా అంటే అతను వద్దన్నాడు, సేమ్ సేమ్ ఎందుకు అన్ని వేరు వేరు తీసేసుకో అని చెప్తే ఇట్లా తీసేసుకున్నా. ఏ కలర్ చూసినా బాగుందండి, ఏ కలర్ చూసినా ఈ కలర్ తీసుకుంటే బాగుండు, ఈ కలర్ తీసుకుంటే బాగుండు అని ఏ చూసినా మంచి అనిపించింది నాకైతే. ఇంకా చూడండి, ఇది కూడా చాలా బాగుంది కదా చూడండి. నెక్స్ట్ ఇది ఒకటి చూడండి, ఇదైతే రెడ్ కలర్ బార్డర్ మంచిగా వచ్చింది. ఇక పెద్దవాళ్ళకంటారా ఇలాంటి కొంచెం డార్క్ డార్క్ ఉండే కలర్స్ తీసుకుంటే వాళ్ళనే ఇష్టపడతారు, చూడగానే అరే కలర్ బాగుంది మంచిగా ఉంది అని చెప్పేసి కట్టుకోవడానికి ఇష్టపడతారు. ఓకే, ఇంకా నెక్స్ట్ కలర్స్ ఇందులో ఉన్నాయి. ఇంకా ఇది సేమ్ సేమ్ తీసుకొచ్చినాం మేము, రెండు సేమ్ సేమ్, ఎందుకంటే అమ్మకి ఒకటి మా అత్తమ్మకి ఒకటి అని చెప్పేసి రెండు శారీస్ తీసుకున్నాము. బాగున్నాయి కదా, వాళ్ళకైతే బాగుంటాయి, కలర్ కూడా చూడడానికి బాగుంటుంది, మళ్ళీ వాళ్ళకి కూడా ఇష్టం అనిపిస్తుంది. ఇట్లా థిక్ కలర్స్ వస్తే వాళ్ళకి కూడా బాగుంది కలర్ చూడడానికి బాగుందని ఇష్టపడతారు కదా, అందుకని ఇట్లా తీసేసుకున్నాం. చెప్పండి ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా. కానీ నిజంగా three fifty to five hundred లోపు అయితే ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. నాకైతే నచ్చినాయి, అసలు ఏది తీసుకోవాలి అన్నట్టు అనిపించింది నాకైతే. ఇంకా ఈ శారీ మాత్రం నా కోసం తీసుకున్నాను నేను. ఇది బాగుందా చూడండి, ఇది సిక్స్ హండ్రెడ్ పడింది.
ఇట్లా వచ్చింది, ఇలా బాగుంది కదా, బాగా అనిపించింది అసలు. ఎంతసేపు అయినా మనం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. పిల్లలు, చిన్న పిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి శారీస్ తీసుకుంటేనే మంచిగా అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద పెద్ద చీరలు కట్టుకొని ఆ పిల్లలు పట్టుకొని మనం హ్యాండిల్ చేయలేము అసలు, మన వల్ల కాదు కూడా. ఇలాంటి శారీస్ అయితే చిన్న ఫంక్షన్స్ ఉన్నా చిన్న చిన్న వాటికి మాత్రం డే మొత్తం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. మనకు కూడా ఏం రిస్క్ అనిపించదు, ఇరిటేట్ అనిపించదు, మంచిగా ఈజీ అనిపిస్తుంది పిల్లలు పట్టుకొని. ఎంత జర్నీ అయినా చేయొచ్చు. ఒకవేళ ఫంక్షన్స్ ఉంటే మనం ఖచ్చితంగా వెళ్ళాలి, ఒక ఫంక్షన్కి వెళ్ళాలి అన్నప్పుడు ఇలాంటి శారీస్ అయితే మంచిగా అనిపిస్తుంది. నాకైతే ఇట్లనే ఇష్టం ఉంటుంది ఎక్కువ, ఇలాంటివి ఇష్టపడతా నేను కట్టుకోవడానికి, ఇష్టం నాకు ఇలాంటివి. ఇంకా ఇందులోనే చూపెట్టినా కదా, ఈ కలర్ చూసారు, ఈ కలర్ కూడా యూస్ చేసారు ఆల్రెడీ. నేను వ్లాగ్ చేద్దామని చెప్పి వీడియో స్టార్ట్ చేసిన కదా, మా బాబు అయితే శారీస్ మొత్తం ఇప్పేసిండు, ఆ కవర్ నుంచి అన్నీ తీసేసిండు ఆల్రెడీ వాడు. ఇంకా ఇందాక మీకు ఈ శారీ చూపెట్టినా కదా, దీనికి దీనికి వచ్చేసి ఇట్లా బ్లౌజ్ ఇలా ఇచ్చిండు. ఎంత బాగుంది చూడండి, ఇట్లా వర్క్ వచ్చింది. మనం బయట కూడా వర్క్ వేసుకోవాల్సిన అవసరం లేదు, మంచిగా ఇదే బ్లౌజ్ని మంచిగా టైలర్లో ఇచ్చి మంచి స్టిచ్చింగ్ చేయమంటే బాగా చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చింది వర్క్ కూడా, చాలా బాగుంది కదా. అందుకే బ్లౌజ్ కూడా ఇక బాగుంది కదా అని చెప్పేసి తీసుకున్నా నేను శారీ కోసం, మెయిన్గా శారీ కోసమే తీసుకున్నా. ఇంకా అందులో ఫోర్ శారీస్ అని చెప్పిన కదా, అందులో ఇది ఒకటి, ఇది ఒక కలర్. ఓకే, అంటే కలర్స్ అన్నీ అయిపోయా. ఇంకొకటి ఇది ఒక కలర్. మొత్తం సిక్స్ శారీస్ తీసుకున్నాం. ఫోర్ ఏమో సేమ్, ఫోర్ సిక్స్ శారీస్ మొత్తం సేమే. ఒక అమ్మకి ఉన్న అత్తమ్మకి తీసుకున్న కలర్ మాత్రం కొంచెం అవి రెడ్ కలర్ బార్డర్ వచ్చినాయి, మిగిలిన అన్ని ఇట్లా సేమ్ సేమ్ ఇలానే వచ్చినాయి. బాగున్నాయి అసలు, ఏ కలర్ చూసినా బాగుంది తెలుసా అండి. ఏ చూసినా కూడా అబ్బా ఈ కలర్ తీసుకుంటే బాగుండు, ఈ కలర్ తీసుకుంటే బాగుండు అన్నట్టున్నాయి. Three fifty to five hundred లోపు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఎవరైనా వెళ్ళి మాంగళ్య షాప్కి వెళ్ళి చూడండి, ఖచ్చితంగా నచ్చితే ఏ చీర తీసుకోవాలో కూడా అర్థం కాదు. ఇంకా సిక్స్ హండ్రెడ్లో కూడా చాలా బాగున్నాయి. ఇంకా సిక్స్ హండ్రెడ్లో అయితే ఇక ఏ రేటుకి తగ్గట్టు ఆ రేటుకు ఉంటాయి కదా. ఇంకా సిక్స్ హండ్రెడ్లో కూడా మంచిగా ఉన్నాయి చూడ చూడండి మొత్తం ఇలానే వచ్చింది. అక్కడ చూపెట్టమని, ఎందుకంటే కొన్ని సారీస్కి ఇలా ఇస్తాడు, మొత్తం ఇలా ఇచ్చేసి ఏం చేస్తాడు, హాఫ్ ఇచ్చేస్తాడు. మనకి ఇక్కడ కట్టుకునేసరికి సగం నుండే వస్తుంది, మొత్తం రాదు కదా. అందుకని నేను అక్కడ ముందే తెలుసుకొని అక్కడ మొత్తం ఓపెన్ చేసి చూపెట్టమన్నామని చూపెట్టిండు. చూపెట్టింది తను, చూపెట్టిన తర్వాత నేను తీసుకున్నా. ఇంకా బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చింది, కలర్ వచ్చింది చూడండి, బాగుంది. బ్లౌజ్ కలర్ కూడా బాగుంది. ఇంకా మన ఇష్టము, ఇక బ్లౌజ్ అంటారా, ఇక మన ఇష్టం. కొంతమంది ఏం చేస్తారు, ఈ కలర్ అయినా ఈ కలర్ అయినా చూడండి దగ్గర నుండి, మన ఇష్టం. ఇంకా ఈ కలర్ అయినా కుట్టించుకోవచ్చు, ఈ కలర్ అయినా ఏదైనా బాగానే ఉంటుంది. ఇక మనకి నచ్చితే అది కుట్టించుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది శారీ మొత్తం.
మంచిగా అనిపించింది, చూడగానే నచ్చింది. ఇదైతే ట్వెల్వ్ హండ్రెడ్ పడింది శారీకి, ఎక్కువనా తక్కువనా అనేది నాకు తెలియదు కానీ ట్వెల్వ్ హండ్రెడ్ పడింది. నేనైతే చెప్తున్నా మ్యాక్సిమం తక్కువలో తీసుకోవడానికి ట్రై చేస్తాను ఎప్పుడు కూడా. నాకు ఎట్లా నాకు టూ థౌజండ్ టూ థౌజండ్ పెట్టడానికి కూడా అంత అవసరమా శారీస్కి ఎందుకు అన్నట్టే అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇష్టం, కొంతమంది త్రీ థౌజండ్లో తీసుకుంటే four thousand five thousand ten థౌజండ్లో కూడా తీసేసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. ఇంకా నాకు మాత్రం అంత పెట్టడం అవసరమా అన్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడైనా నేను బిలో టూ థౌజండ్ లోపల తీసుకోవడానికి ట్రై చేస్తాను, ఎందుకు అనిపిస్తుంది అంతే. మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు టూ థౌజండ్ శారీ ఉంటుంది, థౌజండ్ శారీ ఉంటుంది. కొందరి టూ థౌజండ్ శారీ కంటే థౌజండ్ శారీయే బాగుంటుంది, అది మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అందుకే నాకైతే తక్కువ టూ థౌజండ్ లోపే తీసుకోవడానికి ట్రై చేస్తాను. దాదాపు ఎక్కువ నాకైతే అసలు ఎక్కువ పెట్టడం అంత అస్సలు ఇష్టం ఉండదు. మళ్ళీ నేనైతే ఏ ఎందులో అయినా ఏ షాప్కి వెళ్ళినా కూడా నేనైతే చాలా తొందర షాపింగ్ అయిపోతుంది నాదైతే, నేను అస్సలు లేట్ చేయను. లోపలికి వెళ్ళిన ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపల షాపింగ్ అయిపోతుంది. మా అక్క ఇట్లా ఫుల్ షాక్ అవుతుంది, ఏంది నువ్వు ఒకటే దాంట్లో చూస్తావు, రెండు మూడు షాపులలో చూడాలి, అట్లా చూస్తేనే తెలుస్తుంది, ఒకటే షాప్కి వెళ్ళి ఇది నచ్చిందని తెచ్చుకుంటావు అని అంటది. అయినా కూడా నేను ఎప్పుడు కూడా అసలు నేను టైం అస్సలు తీసుకోను షాపింగ్ మాల్స్లలో. నాకు ఎక్కువసేపు అంటే నాకు అసలు ఇష్టం అనిపించదు. కొంచెం సేపట్లోనే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అక్కడ ఉన్న శారీ ఏదైతే నచ్చింది తీసుకుంటా, నచ్చింది తీసుకోను, తొందరగా సెలెక్ట్ చేసుకుంటా. మళ్ళీ ఈ షాప్కి వెళ్ళి ఆ షాప్కి వెళ్ళి ఆ ఎన్ని షాపులు తిరగాల బాబో అని ఒక్క షాప్లోనే చూసి సెలెక్ట్ చేసేసుకుని వచ్చేస్తా. కానీ తొందర అయిపోతుంది ఈజీగా, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. ఆ లోపు అయితే షాపింగ్ షాపింగ్ అయితే కంప్లీట్ చేసేస్తా. ఇక కొందరు అయితే అన్ని షాపింగ్లో అన్ని షాపింగ్ మాల్స్లలో చూడాలనుకుంటారు కదా చాలామంది, నాకైతే అట్లా ఏమి ఇష్టం ఉండదు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది కదా చూడండి, ఇంత సాఫ్ట్గా చాలా చాలా బాగుంది. సిక్స్ హండ్రెడ్కి వచ్చింది ఇది, నచ్చింది నాకైతే, అందుకే తీసేసుకున్నా. ఇక మా పొట్టుని పట్టుకొని డే మొత్తం ఉంచేసుకోవచ్చు సారీ, అందుకే ఇట్లా తీసుకున్నా. బాగుంది కదా, నాకు నచ్చింది, చాలా నచ్చింది. కానీ మన పెద్దవాళ్ళకి మాత్రం ఇట్లాంటి కలర్స్ అంటే అసలు ఇష్టం ఉండవు. ఏంటి ఈ కలర్ తీసుకున్నావు, ఇలా ఉంది అలా ఉంది అని అంటారు. మనకేమో ఇలాంటి కలర్స్ అంటేనే ఇష్టం ఉంటుంది కదా చాలామందికి. నాకు కూడా ఇట్లాంటి కలర్స్ అంటేనే ఇష్టం ఉంటుంది ఎక్కువగా. ఇంకా మా పుట్టోడైతే నేను వీడియో తీస్తుంటే వాడైతే చాలా చాలా డిస్టర్బెన్స్ చేసిండు నన్ను ఘోరంగా. ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పినా అంతే. ఆయన చిన్నపిల్లల పాపం వాళ్ళకి ఏం తెలుసు. అయినా నేను మా బాబుని ఏమనను, ఎందుకంటే చిన్నోడు కదా. కొంచెం పెద్ద అయితేనేమో అరే నాని నేను ఒక వీడియో తీస్తున్నాను పక్కకుండు అంటేనేమో చెప్తే వింటారు. వానికి ఏం తెలుసు పాపం, నేను వీడియో తీస్తుంటే దగ్గరికి వచ్చుకుంటా మమ్మీ ఏం చేస్తున్నావు అని ఒకసారి వచ్చుడు పోవుడు, పాపం అనిపిస్తుంది. ఏమనను అసలు ఏమనను.
ఎందుకంటే తెలియదు కదా వాడికి, తెలిస్తే అట్లా ఎందుకు చేస్తాడు అని చెప్పేసి నేనేమనను. అందుకే నేను వీడియో చేద్దామని ఇట్లా పెట్టుకున్నానా, ఇట్లా పెట్టుకునే లోపే ఒక చీర మొత్తం ఇప్పేసిండు, మొత్తం ఇప్పి మొత్తం ఇట్లా ఇట్లా ఆడిండు దాన్ని మొత్తం. అరే నేను ఒకటి వీడియో చేసుకుందామని ఇక్కడ పెట్టినరా, నువ్వు ఎందుకురా ఇట్లా చేస్తున్నావు అని అంటే, వీడియో చేస్తావా మమ్మీ, హాయ్ ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు అని అంటున్నాడు వచ్చి. భలే భలే చేస్తాడు అసలు. మీరు ఎవ్వరైనా కానీ మంచి five hundred to five hundred below below five హండ్రెడ్లో మంచి శారీస్ తీసుకోవాలనుకుంటే మాత్రం తీసేసుకోండి. మాంగళ్యకి వెళ్ళండి, చూడండి, చాలా బాగున్నాయి. మళ్ళీ ఇప్పుడు రాఖీ పౌర్ణమి ఉంది కదా, రాఖీ పౌర్ణమి అప్పుడైతే చాలా యూజ్ అవుతాయి శారీస్. ఎందుకంటే అందరూ వస్తారు కదా, మన సిస్టర్స్ అయినా ఆడపడుచులైనా అందరూ వచ్చి కట్టేస్తారు కాబట్టి మంచిగా తీసుకోవడానికి అయితే మంచిగా యూజ్ ఉంటుంది. ఇవైతే నాకైతే బిలో ఫైవ్ హండ్రెడ్లో వచ్చినాయి, four hundred to five hundred, four to five hundred అట్లా వచ్చింది. మరీ తక్కువ కాకుండా మరీ ఎక్కువ కాకుండా మంచిగా ఫైవ్ ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్లో వచ్చింది. అందుకే ఇట్లా సిక్స్ సిక్స్ తీసేసుకున్నా. ఇంకా చాలామంది కొంతమంది అయితే వచ్చిరా five to six seven eight అట్లా తీసుకున్నారు. ఒక ఆమెనైతే వచ్చింది, నా ముందే వచ్చింది, నేను ఆల్రెడీ పట్టేసుకున్నా, ఇట్లాంటి ఒక ఫిఫ్టీన్ కావాలని అడుగుతుంది ఆమె. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా ఉంటాయి కదా తర్వాత, అట్లా యూజ్ అవుతాయి అని చెప్పేసి చాలామంది తీసుకున్నారు, బాగా మంది తీసేసుకున్నారు, ఇదే రేంజ్లో తీసుకున్నారు. ఇంకా ఇంకా మన అమ్మ వాళ్ళ వాళ్ళకైతే ఇట్లా ఈ కలర్స్లో మన అమ్మ ఏజ్ వాళ్ళకి మాత్రం ఇట్లా వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి కలర్స్లో అయితే బాగుంటుంది వాళ్ళకి. ఇలాంటి కలర్స్ అంటే వాళ్ళు ఎక్కువ ఇష్టపడరు, కట్టుకోరు. కానీ ఇట్లా ఇట్లా కొంచెం థిక్ కలర్స్ వచ్చి ఇట్లా బార్డర్ వస్తే మాత్రం మన అమ్మ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఇలాంటివి ఇష్టం ఉంటుంది కదా, మంచిగా ఈజీగా వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళినా కట్టుకోవచ్చు, బాగుంటుంది. ఎందుకంటే ఇంకా మనమైనా ఫంక్షన్ ఉన్నంత సేపే శారీ కట్టేసుకున్న తర్వాత డ్రెస్ వేసుకుంటాం. కానీ మన పేరెంట్స్ అయితే ఖచ్చితంగా మన అమ్మ వాళ్ళు డే మొత్తం ఉండాలి కదా ఒక చీర కట్టుకొని. అట్లా వాళ్ళకైతే చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇట్లాంటి మంచిగా ఈజీ హ్యాండిల్ చేయొచ్చు, మంచిగా ఎలాంటి రిస్క్ లేకుండా వాళ్ళకి కూడా బాగుంటుంది. సో కాబట్టి మీరు కూడా వెళ్ళండి, చూడండి. వేరే షాపింగ్ మాల్స్ గురించి తెలీదు, నేను వెళ్ళలేదు, చూడలేదు. ఈ ఒక్క షాపింగ్ మాల్లోనే చూసిన. ఒక స్టార్టింగ్లో చెన్నై షాపింగ్ మాల్లో చూసిన, నాకు ఒక్క చీర కూడా నచ్చలేదు నిజంగా చెప్తున్నా. థౌజండ్లో టూ థౌజండ్ అట్లా చూసిన చూసినా కానీ అస్సలు బాగాలేవు. మొత్తం అన్నీ సేమ్ సేమ్ మోడల్ పెట్టిండు, అన్నీ అస్సలు బా అస్సలు అంటే అస్సలు బాగాలేవు. నాకు అసలు ఈ జారు చీరలు లాంటివి కానీ ఇలా ఫ్యాన్సీ శారీస్ అని అసలు ఎవి కూడా నాకు నచ్చలేదు, ఒక్కటి కూడా నచ్చలేదు. ఆ రోజు అంటే టైం వేస్ట్ రా బాబు అనుకున్నా నేనైతే. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ మాంగళ్యలోనే తీసుకున్నాం మొన్ననే. ఇంకొక విషయం ఏంటిది తెలుసా, మేము మొన్న సాటర్డే రోజు వెళ్ళినాం ఈ శారీస్ తీసుకోవడానికని. మా బాబుని తీసుకొని, వాడు ఏమనుకున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాం అనుకున్నాడో ఏమో, షాప్ వరకు వెళ్ళిన తర్వాత అస్సలు బండి దిగలేదు, మొత్తానికి దిగలేదు. ఎంత చెప్పినా కూడా నేను రాను, మీరు ఇట్లనే చేస్తారు, మనం డీమార్ట్కి వెళ్దాం లేకపోతే మార్కెట్కి వెళ్దాం అనుడు.
అరే దేవుడు ఒక రెండు మూడు sarees తీసుకొని తొందరగా బయటికి వస్తా అన్నా కూడా అస్సలు వినలేదు తెలుసా. చాలాసేపు సతాయించిండు, నాని దండం పెడతారా రారా బాబు ఒక ఐదు నిమిషాలు రా బాబు నేను తొందరనే వచ్చేస్తా అనంగా అనంగా అప్పుడు మెల్లగా దిగిండు. వాడు అనుకున్నాడు ఏమన్నా ఎటు తీసుకెళ్తారో ఎక్కడికో అనుకున్నాడు ఏమో కానీ అస్సలు రాలేదు తెలుసా. అసలు ఇక నెక్స్ట్ టైం అయితే అసలు వచ్చేలాగానే లేడు. వాడు అసలు షాపు గుర్తుపెట్టుకున్నాడు, అది షాప్ దగ్గర ఆపంగానే నేను రాను మళ్ళీ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చి లోపల బొమ్మలు ఉంటాయి నాకు భయం వేస్తుంది అని చెప్పి అంటున్నాడు. ఇక నెక్స్ట్ టైం అయితే అసలు వచ్చేలాగానే లేడు. ఇక నాకైతే దీన్ని బట్టి అనిపించింది, వామ్మో ఇక వస్తాడో రాడో ఇక తర్వాత ఇప్పుడు ఇట్లా చేస్తున్నాడు ఇక తర్వాత అంటే ఇక వాళ్ళ పప్పతో పాటు ఉండిపోతాడేమో. ఎందుకంటే వాళ్ళ పప్ప కూడా అట్లనే అంటాడు, నువ్వు నువ్వు వెళ్ళవే లోపలికి నేను రాను అంటాడు షాపింగ్ అనగానే. ఎందుకంటే అందరికి తెలుసు కదా మనం ఆడవాళ్ళం లోపలికి వెళ్ళిన తర్వాత అసలు బయటికి రాం కదా, అందుకనే <laughs> వాళ్ళు దాదాపు బయట ఉండడానికి ఇష్టపడతారు. సో ఇక నా బాబు కూడా అట్లనే తయారవుతున్నాడు. ఇక వాళ్ళ పప్పను వాళ్ళ పప్ప టీమే అయిపోయిండు అన్నట్టు వాడు కూడా, నువ్వు వెళ్ళమ్మా నేను తర్వాత నేను బయట ఉంటా, నువ్వు వెళ్ళు, నువ్వు ఎంతసేపు అయినా తిరిగిరా అని చెప్పేసి అనేలా ఉన్నాడు తర్వాత కూడా. ఓకే ఓకే ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఇంతేనండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఈ వీడియో చాలామందికి షేర్ చేయండి, ఎందుకంటే తక్కువ బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో వస్తుంది కాబట్టి అందరికీ ఉపయోగపడుతుంది. బిలో ఫైవ్ హండ్రెడ్ అంటే ఎవరైనా కొనుక్కోవచ్చు. మాంగళ్య షాప్కి వెళ్తే మాత్రం ఎంత లేని వాళ్ళైనా నిజంగా కొనుక్కోవచ్చు. అంత బడ్జెట్ నుండి స్టార్ట్ అవుద్ది కాబట్టి ఖచ్చితంగా యూజ్ అవుద్ది. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ రాఖీ పౌర్ణమి పండాలు వస్తున్నాయి కదా, వాళ్ళకి మాత్రం తప్పకుండా వీడియో షేర్ చేయండి. వెళ్ళి చూస్తారు, కొనుక్కుంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా తక్కువ బడ్జెట్లో వచ్చినట్టు ఉంటుంది, మనీ కూడా సేవింగ్ అయినట్టు ఉంటుంది. ఓకేనా? వీడియో మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఫస్ట్ మీరు నా వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తేనే వేరే బయటి వాళ్ళు సపోర్ట్ చేస్తారు, లేదంటే అరే వాళ్ళు, ఎందుకంటే మన వాళ్ళు మన సైడ్ ఉండాలి ఎప్పటికీ కూడా. అందుకే మీరు నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి. వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం అస్సలు అస్సలు వెళ్ళొద్దు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay, bye bye friends.